హాయ్ చిన్నోడు చిన్నమ్మ. డేట్ రాకుండా ట్యాబ్లెట్లు వేసుకోమని ఎవరండి చెప్తున్నారు? పూజ ఉంది, పూజకి ఆటంకం అవుతుంది, మేము టూర్ వెళ్ళాలి, టూర్కి ఆటంకం అవుతుంది అని మన ఆనందాల కోసం డేట్ని ఆపాలనుకుంటే మన ప్రాణాలే పోతున్నాయండి. ముఖ్యంగా మన ఇండియాలోనే డేట్ రాకుండా ట్యాబ్లెట్లు వేసుకునేది. ఒక అమ్మాయి అలాగే చనిపోయిందండి, తెలుసా మీకు అందరికీ? మేము ఎప్పటి నుంచో వేసుకుంటున్నాం, మాకేమీ కాలేదు, నువ్వు వచ్చి చెప్తున్నావు అనొచ్చు. నీకేమీ కాలేదేమో, పక్కనోళ్ళకి అవుతే బాధ తెలుస్తుంది కదా మనకు కూడా. పాపం ఒక అమ్మాయి పూజ ఉందని డేట్ ట్యాబ్లెట్లు వేసుకున్నది. వేసుకుంటే ఏమైంది, డేట్ ఆగిపోయింది, ఇంక డేట్ రాలేదు. కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి అని హాస్పిటల్కి ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళింది కాలేజీ దగ్గర నుంచి. వెళ్తే డాక్టర్ అడ్మిట్ అవ్వమన్నారు. వెంటనే అమ్మకు ఫోన్ చేస్తే, అమ్మ నేను తీసుకెళ్తాను నువ్వు వచ్చే అన్నంది. ఇంటికి వచ్చేసింది. కాళ్ళు మీద చూస్తే రక్తం గడ్డకట్టింది. సర్లే వెళ్దామనుకునేటప్పటికీ పడుకున్నది, నైట్కి నైటే చనిపోయింది. అమ్మ పిల్లకి డేట్ వస్తే ఏమైంది, నువ్వు చేసుకో పూజ, ఒకవేళ నీకు డేట్ వస్తే పాప చేస్తుంది, ఇందులో ఏముంది? అంతేగాని పిల్లలు డేట్ రాకుండా ట్యాబ్లెట్లు వేసుకుంటానంటే ఎట్టి పరిస్థితుల్లో వేసుకొనివ్వకండి అమ్మ, ప్లీజ్, మీ బిడ్డను అనుకుని చెప్తున్నాను. పక్కనోళ్ళకి బాధ వస్తే అయ్యో అంటాం, అదే మనకే ఇంట్లోనే బాధ జరిగితే ఆ బాధ మనం భరించగలుగుతామా? ఒక్కసారి ఆలోచించండి. డేట్ వచ్చినా పర్లేదు, బిళ్ళలు మాత్రం వేసుకోవద్దని గట్టిగా చెప్పండి. నా మాటలు కానీ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.